హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR property. నేను మీ నీలం మల్లారెడ్డి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఇది ఓపెన్ ప్లాట్ అండి. ఇది అర్జెంటుగా సేల్కి వచ్చింది. ఇది 49.6 ఫేసింగ్ ఉంటుంది. డెప్త్ వచ్చేసి 33 ఉంటుంది. 181 చదరపు గజాలు, అంటే గుంటన్నర అండి. ఇది north face, 20 feet road ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి Malkapur, కరీంనగర్ అండి. ఇప్పుడు ప్రస్తుతం ఇది మున్సిపాలిటీలో కలవడం జరిగింది. ఇది ఓనర్ ప్రైస్ వచ్చేసి 45 లక్షలు చెప్తున్నాడు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. దీనికి ఇల్లు permission అనేటువంటిది ఉందండి. ఇది డైరెక్ట్గా ఇప్పుడు ఇల్లు మనము కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇందులో ఒక రూమ్ కూడా వేయడం జరిగింది. మున్సిపల్ కనెక్షన్ ఉంది. చుట్టూ కాంపౌండ్ అనేటువంటిది కూడా ఉంది. గేటు చూస్తున్నారు కదా. సో ఇది దీని పూర్తి వివరాలకు మా NMR ప్రాపర్టీని సంప్రదించండి. Thank you అండి. Thank you very much.